Come back, be with me, come to me again.
కానీ అరే, ఈరోజు ఏం కర్రీరా?
చిక్కుడుకాయ.
అరే, ఈరోజు వెనస్డే కదరా?
అయితే?
వెనస్డే ఒక్కొక్కరు chicken, mutton, fish, at least egg ఇట్లా వండుకుంటారు. నువ్వేమో మాకు చిక్కుడుకాయ పెడుతున్నావు.
అది తీసుకురా పోయినావు, చికెన్, ఎగ్స్, మటన్ తీసుకొస్తే అయిపోగా.
అంతేనారా? నువ్వు చెప్పినావారా తీసుకురమ్మని? అంతేనా? తీసుకురావాలంతే, వండడం వరకు నీ బాధ్యత. కానీ అంత నాన్ వెజ్ వీక్లీ ట్వైస్ తినడం అంత ఇష్టం లేదు. ఓన్లీ ఆన్ సండేస్ తినడం కూడా అంత ఇష్టం ఉండదు. సో అందుకని అంత ప్రిఫర్ చేయను. ఓన్లీ సండేస్ మాత్రం కంపల్సరీ, అది మీకోసం.
ఎవరి కోసం?
మీకోసం.
అంతేనా?
నాన్ వెజ్ అంత ఇష్టపడరా? బైక్ ఎక్కిసి తీసుకురావాలా? వెళ్దామా? సరే నానా. దిగు. Where is our bike? మన బైక్ ఎక్కడ ఉంది చెప్పు, ఎక్కడ ఉంది చెప్పు. ఏది చూపించు. ఏ కిండర్ జోయా కొనుక్కున్నావా? Okay, enjoy.
Daddy, Kinder Joy.
Daddy, Kinder Joy తింటున్నావా? ఎస్.
ఇక్కడ ఉంది.
Kinder Joy. Okay daddy, తినేసి.
డాడీ, చూడు, ఒకసారి చూడు. వావ్, షానయ్య బాగున్నాడు. ఇటు చూడు, ఇటు చూడు నానా. షాని, ఇటు చూడు. హాయ్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? షానయ్య, చూడు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
స్కూల్లో సంక్రాంతి ఫెస్టివల్ సెలబ్రేషన్స్తో పాటు ఫుడ్ ఫెస్టివల్స్ కూడా నిర్వహించడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈ వీడియోస్.
హాయ్ చెప్పు. హాయ్ షనయ్య, హాయ్. సేటు హాయ్. ఇక్కడ భోగి మంటలు వేసిర్రు. షానయ్య ఈడ కూర్చున్నాడు. ఇక్కడ భోగి మంట. దగ్గరకుండు.